సచార్ కమిటీ చెప్తుంది దళితుల కంటే హీనంగా ముస్లింలు ఈ దేశంలో ఉన్నారని. ముస్లింలకు డెవలప్ చేయాల్సింది పోలీసు ముస్లింల కాడ ఉన్న ఆస్తులు కూడా గుంజుకునేదని ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వాలకు మేము ఖండిస్తున్నాము. ఈ ఈ ఈ భూమిలో ఎలాంటి అభివృద్ధి చేయాలన్నా కూడా ముస్లిం కమిటీ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకు స్వాధీనం చేసి దీనికి పర్మిషను ప్రభుత్వం ఇస్తే మేమే ఇక్కడ చందాలు వేసుకొనైనా కానీ మా సొంత డబ్బులు వేసుకొనైనా కానీ దీనికి మేము అభివృద్ధి చేసి దీని ఆధికము ముస్లిం పేద ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తామే కానీ మా స్థలాలు తీసుకొని మాకే ఉద్యోగాలు ఇస్తామని చెప్పడము ఎంతవరకు సవాబు? ఇప్పటికే ఎంతో అణగదొక్కబడ్డారు ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు. ఇప్పటికే బిచ్చమెత్తుకుండే రీతిలో తీసుకొచ్చారు ఈ ప్రభుత్వాలు. ఇప్పటికైనా కూడా మా ఆస్తులు, మా వక్ఫ్ బోర్డు ఆస్తులు ముస్లింలకే అప్పజెప్పి ముస్లింలకు డెవలప్ చేయాలని ప్రభుత్వంతో డిమాండ్ చేస్తున్నాము. ఇంత పెద్ద ఆస్తిని, వెయ్యి కోట్లకు పైగా ఉన్న ఆస్తిని మీరు డెవలప్ పేరుతో ఇది స్వాధీనం చేసుకోవడము ఇది కరెక్ట్ కాదు. మీరు డెవలప్ చేయాలా మంగళగిరికి, గుంటూరుకు అంటే ప్రభుత్వం తీసుకున్న భూములు ఎన్నో ఉన్నాయి, మీరు అక్కడ డెవలప్ చేసుకోండి, ప్రజలకు మేలు చేసుకే చేస్తామని చెప్తున్నారు, అక్కడ చేసుకోండి. కానీ మీకు మా భూముల మీదనే ఎందుకు కన్ను పడతా ఉంది? ముస్లింలు ఏం చేయలేరనా? ముస్లింలు ఎవరు అడిగేవాళ్ళు లేరనా? ముస్లింలకు ఏం చేసినా కూడా ఊరుకుంటారనే ప్రభుత్వము ఆలోచిస్తుంది. కానీ ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాము, ఈ ఆస్తిని అలంకరణ చేసి ముస్లింలు లేకుండా చేస్తే రాష్ట్రమంతా ఆందోళన దిగుతా దిగుతాము. ముస్లిం సమైక్య వేదిక ఒక గుంటూరు, ఒక మంగళగిరి, విజయవాడలో కాదు, రాష్ట్రమంతా ఉంది. ప్రతి జిల్లాలో కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. ఈ భూమిని ముస్లింలకు అభివృద్ధి కోసము ఈ భూమిని కేటాయించాలా కానీ ఈ మా భూముల్లో తీసుకొని ఇతర కంపెనీలు కట్టబెట్టే మాత్రము ఏ మాత్రం ముస్లిం సమైక్య వేదిక ఊరుకుండదు. దేనికైనా సిద్ధమే. ఈ మా ఆస్తులను ఎవరైనా ఆక్రమించిన ప్రయత్నం చేస్తే మా ప్రాణాలే కాదు, మా పూర్వీకులు మా మీద నమ్మకంతో ఈ భూములని వర్క్ చేశారు. అలాంటి భూములను మేము కాపాడుకుంటాము, మాకు సపోర్టు ప్రభుత్వం ఉండాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నామే కానీ మీరు మా భూములను ఆక్రమించుకుంటే ఏ మాత్రం సహించము. ఇప్పటికే ముస్లింలు బిచ్చమెత్తుకునే కాడికి వచ్చారు, ఇంకా మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టి ఇంకా పేదవాళ్ళు చేసే ప్రయత్నం చేశారంటే ఊరుకుండేదే లేదు. మా ప్రాణాలను అర్పించి ఎంతకైనా తెగించైనా కూడా ఈ ఆస్తిని కాపాడుకుంటామని చెప్పేసి ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.